హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం మనం మెహదీపట్నం దర్గా దగ్గర ఉన్నాము. మెహదీపట్నం దర్గా నుంచి మణికొండ వెళ్ళే రూట్లో ఉన్నాము. మనము ఇక్కడ నుంచి జబర్దస్త్ నటులు సుడిగాలి సుధీర్ ఇంటికి ఎలా వెళ్ళాలనే దాని మీద ఒకసారి మనం మీకు రూట్ మ్యాప్ తెలియజేసే ప్రయత్నం చేస్తాము. ప్రస్తుతం అయితే మనం మెహదీపట్నం దర్గా నుంచి మణికొండ వైపు వెళ్తున్నాము. రైట్ వైపు ఏమో ఒక మసీద్ ఉంది, ఆ మసీదుని క్రాస్ చేయాలన్నమాట. మనం స్ట్రైట్ వెళ్లకుండా ఇటువైపు రైట్ తీసుకోవాలి. రైట్ నుంచి డౌన్లోకి వెళ్ళాలి. ఇక్కడ భీమాస్ హోటల్ వచ్చింది. భీమాస్ హోటల్ నుంచి రైట్ తీసుకోవాలి. భీమాస్ హోటల్ ఇది మణికొండ వెళ్ళే రూటు, ఇది మర్రి చెట్టు వెళ్ళే రూటు. ఇది ఇది కొంచెం ముందుకు వెళ్ళాలి. ఈ అపార్ట్మెంట్లలో చాలా మంది నటీనటులు నివసిస్తూ ఉంటారు. ఇక్కడ మనం పంచవటి కాలనీ నుంచి రైట్ తీసుకోవాలి ఫ్రెండ్స్. మణికొండలో పంచవటి కాలనీలో రైట్ తీసుకోవాలి. కొంచెం స్ట్రైట్కి వెళ్ళాలి, కొంచెం స్ట్రైట్కి వెళ్ళాలి ఫ్రెండ్స్.
ఇంకా స్ట్రైట్కి వెళ్ళాలి. పంచవటి కాలనీ నుంచి మనం లోపలికి వచ్చాము. లోపల నుంచి మనము స్ట్రైట్కి వచ్చాము. సో ఇక్కడ రైట్ రైట్ తీసుకోవాలి. రైట్ నుంచి మనం స్ట్రైట్కి వెళ్ళాలి. పంచవటి కాలనీ నుంచి లోపలికి వచ్చిన తర్వాత మనం డెడ్ ఎండ్కి వచ్చాము. డెడ్ ఎండ్ నుంచి రైట్ తీసుకున్నాము. ఇప్పుడు రైట్ నుంచి స్ట్రైట్కి వెళ్తున్నాము. లెఫ్ట్ తీసుకున్నాక మనం స్ట్రైట్కి వెళ్తున్నాం. ఇక్కడ అప్ లెఫ్ట్ రైట్ తీసుకోకుండా స్ట్రైట్కి వెళ్ళాలి. ఇక్కడ మళ్ళీ లెఫ్ట్ తీసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే సుడిగాలి సుధీర్ నివసిస్తున్న ఇల్లు. జబర్దస్త్ నటులు ఒకసారి మనం చూసుకోవచ్చు.